Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని cm revanth reddy గారు హామీ ఇచ్చారు. ఇక ఈ హామీని నెరవేర్చే దిశగా అడుగులైతే పడుతూ ఉన్నాయి. ఇక ఈ తేదీ నుంచి ఈ తేదీ వరకు మాత్రమే రుణమాఫీ చేస్తారు. అలాగే ఈ తేదీ నుంచి ఈ తేదీలోపు రుణాలు తీసుకున్న రైతులకు మాత్రమే రుణమాఫీ ఉంటుంది. ఎందుకంటే రుణమాఫీ అంటేనే ఎవరు చూడట్లేదండి, కానీ ఇంపార్టెంట్ ఇది. మీరు ఏమనుకుంటున్నారో ఇంపార్టెంట్ వీడియో అండి. మీరు రైతన్నలందరూ కూడా తప్పకుండా చూడాల్సిన వీడియో ఇది. ఎందుకంటే రెండు లక్షల రూపాయల వరకు రుణాలు తీసుకున్న వారు ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలో కొంత రుణమాఫీ అయిన వారు ఉన్నారు. వారందరి పరిస్థితి ఏంటి, వారికి ఎప్పటి నుంచి రుణమాఫీ ప్రక్రియ మొదలవుతుంది, అలాగే రైతన్నలు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ ఉంది ఇందులో. మీరు చూడకపోతే మీ ఇష్టం, ఇక తప్పకుండా వీడియోను చూడండి. మీరు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయల వరకు కూడా ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు తీసుకున్న వారికి రుణాలు మాఫీ అవుతాయి. ఇక ఎవరికి రుణమాఫీ ప్రక్రియ అనేది ఉండదు, అంటే రుణమాఫీ జరగదు. అలాగే దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి, విడతల వారీగా రుణమాఫీ ప్రక్రియ ఉంటుందా లేకపోతే ఒకేసారి రుణమాఫీ చేస్తున్నారా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కితే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ అంశాన్ని సీరియస్గా తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి అన్న. నేను ప్రతి వీడియోలో కూడా అడుగుతూనే ఉన్నాను, ఎవరు కూడా రెస్పాండ్ కావట్లేదు, మరి ఎందుకో ఏంటో అర్థం కావట్లేదు. అలాంటి వికలాంగులకు హెల్ప్ చేస్తే ఎటువంటి ఇబ్బంది లేదని, ఎటువంటి తప్పు కూడా లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీకు తోచినంత సహాయాన్ని అయితే చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి అన్న, హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. వచ్చే వికలాంగ పెన్షన్ పైనే మనం ఆధారపడి ఉన్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ అనేది చాలా సీరియస్ అంశం అండి. ఇక ఇప్పటికే మనకు రుణాలు తీసుకున్నవారు, గత ప్రభుత్వంలో ఆరోకొర రుణమాఫీ అయిన వాళ్ళు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ రుణమాఫీ అనేది ఎప్పుడు చేస్తారు, ఈ రుణమాఫీకి సంబంధించి రైతులకు ఇచ్చినటువంటి అర్హతలు ఏంటని కూడా అడుగుతూ ఉన్నారన్న. వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే rythu runamafi కింద రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేయడానికి ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో చేసింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా గత ప్రభుత్వం నుంచి కూడా అండి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా rythu runamafi వర్తిస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ప్రతి రైతు కూడా సక్రమంగా బ్యాంకులకు కిస్తీలు అనేది చెల్లించుండాలి, అసలు వడ్డీ అనేది తప్పకుండా చెల్లించుండాలి. ఇలా చెల్లించిన వారికి మాత్రమే రుణమాఫీ ప్రక్రియ అమల్లోకి వస్తుందని, అంతేకాకుండా ప్రతి రైతు కూడా తప్పకుండా బ్యాంకు ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకుని ఉండాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. అంతేకాకుండా ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఆధార్ కార్డు రేషన్ కార్డుతో మీరు ఆధార్ కార్డు ఫోన్ నెంబర్తో తప్పకుండా మీరు ఈకేవైసీ కూడా పూర్తి అనేది చేసుకుని ఉండాలి. ఈ అర్హతలు ఈ ఈ నాలుగు పనులు ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే rythu runamafi వర్తిస్తుంది. ఇక ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే మనకు తెలంగాణ రైతన్నలకు rythu bandhu సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. rythu bandhu కింద ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున రైతులకు సహాయాన్ని అయితే విడుదల చేసింది. ఇక రైతులు కేవలం ఐదు ఎకరాల వరకు మాత్రమే ఇరవై ఐదు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. కానీ మనకు చాలామందికి బ్యాంకు ఖాతా నెంబర్లు తప్పుగా నమోదవడం వల్ల, ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే డబ్బులు అయితే జమ కాలేదు చాలామంది రైతులకు. అటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ప్రస్తుతానికైతే డబ్బులు అయితే విడుదల చేశారండి. ఆ పెండింగ్ డబ్బులు కూడా అంటే rythu bandhu కింద గతంలో ఎవరికైతే జమ కాలేదో డబ్బులు అనేది వారికి ఇప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. అంతేకాకుండా గతంలో చాలా వర్షాలు అయితే కురిసి మనకు పంటలు అయితే తీవ్రంగా నష్టపోవడం జరిగింది రైతన్నులందరూ కూడా. అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగింది. ఇక ఎకరానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు కూడా పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి అని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. అంతేకాకుండా ఇక అన్నిటికంటే ముఖ్యమైన అంశం రుణమాఫీ విషయానికి వస్తే రుణమాఫీ కింద నేను చెప్పినట్లు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు రుణాలు తీసుకున్న వారికి మాత్రమే వర్తిస్తుంది. అలాగే గత ప్రభుత్వంలో మాకు యాభై వేలు రుణమాఫీ అయింది, ఇరవై ఐదు వేలు రుణమాఫీ అయింది, ఇక మిగిలిన దానికి మాకు రుణమాఫీ అవుతుందా అవుదా అని చాలామంది రైతన్నులు అయితే అడగడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో ఎంతవరకు రుణమాఫీ అయిందో దాని తర్వాత నుంచి రుణమాఫీ చేయడానికి మన తెలంగాణ ప్రభుత్వం సానుకూలంగా ఉందండి. రైతులు కాబట్టి రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే లేదు. తప్పకుండా గత ప్రభుత్వంలో మీకు ఇరవై ఐదు వేల రూపాయలు రుణమాఫీ అయింటే కూడా మీకు అది కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఉంటేనే మీకు ఈ రుణమాఫీ అనేది వర్తిస్తుంది. ఇక లక్ష రూపాయల వరకు రుణమాఫీ అయింటే మరి మిగిలిన వారికి లక్ష రూపాయల రుణమాఫీ చేస్తారు. ఈ విధంగా మీకు కూడా గత ప్రభుత్వంలో రుణమాఫీ అయినా కూడా వారికి కూడా మనకు రుణమాఫీ వర్తిస్తుంది. అంతేకాకుండా ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది ఎప్పుడు మొదలవుతుంది అనేది చూస్తే ఈ నెల చివరి వారం నుంచి మొదలుపెట్టి రుణమాఫీ ప్రక్రియను మనకు వచ్చే నెల అంటే ఆగస్టు పదిహేనో తారీఖు లోపు పూర్తి స్థాయిలో రుణాలను మాఫీ చేస్తామని cm revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇక అంతకంటే ముందు నేను చెప్పినట్టు రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈ మూడు నెలల పాటు కూడా మీరు కిస్తీలు అనేది సక్రమంగా కట్టుండాలి. కట్టకపోయినా కూడా ఇబ్బంది లేదు, మీకు రుణాలను అయితే మాఫీ చేస్తామని cm revanth reddy గారు హామీ ఇచ్చారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఈ నెల చివరి వారం నుంచి మొదలయ్యి ఆగస్టు పదిహేను లోపు ముగుస్తుంది రుణమాఫీ అనేది. ఇంకా ఎవరైనా సరే మీరు ఏ పథకానికి సంబంధించిన మీరు డబ్బులు రాకుండా ఉన్నా కూడా మీరు ఏదైనా అకౌంట్లో ఇవి ప్రాబ్లం ఉంటే కూడా ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. మీకు రుణమాఫీ అనేది అమలు చేయబోతున్నారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ ఇచ్చే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేయబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. అంటే ప్రతి నెల కూడా ఇప్పుడు ఏదైతే వృద్ధాప్య పెన్షన్లు కానీ వికలాంగుల పెన్షన్లు కానీ ఇస్తున్నారో అదేవిధంగా రైతులకు నెలకు పదిహేను వందలు కానీ రెండు వేల రూపాయలు కానీ నెలవారీ పెన్షన్ ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇది ఎంతవరకు మనకు చేస్తారా చేయరా అనేది పక్కన పెడితే రైతులకు రుణమాఫీ, రైతులకు పెన్షన్ ఇస్తే కూడా బాగుంటుంది. రైతన్నులు పంటలు వేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు, ప్రమాదాలు జరిగి చాలామంది రైతులు అయితే ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతోనే ఈ విషయం ఈ అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చే విధంగా కసరత్తులు అయితే చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bandhu, ఈ rythu bandhu స్థానంలో రైతు భరోసా పథకం తీసుకురాబోతున్నారు. ఇక రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నారు సీజన్కు. ఇక వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రైతు భరోసా పథకం ద్వారా మనకు వానాకాలం సీజన్కి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయల ఎకరానికి తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయబోతుంది. వచ్చే నెలలోనే, అంటే మనకు ఈ నెల చివరి వారం నుంచి కూడా మనకు ఈ ప్రక్రియ కూడా రైతు భరోసా ప్రక్రియ కూడా మొదలవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి దయచేసి ఇప్పుడే వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని చేస్తారని, నాలాంటి వికలాంగులను ఆదుకుంటారని ఆశిస్తూ మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.